Good morning Vestige. Gollagudem Khammam అర్బన్కి సంబంధించిన పరస సోమయ్య గారు మన గ్రాన్యువల్స్ను మన నానోటెక్ ప్రొటెక్ట్ యూమిక్ 82 మన అగ్రి ప్రొడక్ట్స్ వాడారు ఈ వరి చేనుకి. సార్ది 2 ఎకరాల వరి చేనండి. మన వాడటం వల్ల దిగుబడి ఎలాగుందో ఒకసారి చూడండి సార్.
కావాలన్నా మాట్లాడు
ఇదే రైతు మాటల్లో విన్నాము ఒకసారి. సార్ మీరు మాట్లాడండి.
సార్. వాళ్ళు గులకలు ఇచ్చారు, 2 సార్లు వేసాము, బాగుంది. వాళ్ళు ఒకసారి పై మందు కూడా ఇచ్చారు, ఇవి వాడాము. ఈ వడ్లు ఈ పోయినసారి కంటే ఈసారి బాగుంది, దిగుబడి కూడా పంట బాగుంది. ఇంతవరకు అయితే వడ్లలో తాలు లేదండి. రోడ్డు మీద అందరూ మా ఊరికంటే వాళ్ళు ముందు వేసారు, నేను 15 రోజులు వెనకేసాను. అయినా పొలం ఇంత గ్రోత్ వాళ్ళది పెరగలేదు, మాది పెరిగినట్టు బాగుంది.
ఇదంతా సోమయ్య గారిదండి చేను.
వడ్లు తెల్లగా ఉందండి మొత్తానికి.
పై ఎత్తున లాస్ట్లో ఉందండి. వాళ్ళు ముందేశారు కానీ వాళ్ళ చేను ఎక్కడో సరిగా లేదండి, గ్రోత్ కూడా లేదు.
అంటే 2 రోజులేనండి, 2-3 రోజులు వచ్చేసింది. ఇవాళ ఇంకా అది పోయాలి, మళ్ళీ 2 రోజులు కదా మిషన్ ఆన్ అయింది, అయిపోతాయి చేతికి.
ఇది సార్ వరకు సపరేట్గా కనిపిస్తుందండి. ఇదంతా కూడా సార్దే. చాలా ఫైర్ అయితే ఎక్సలెంట్గా ఉంది సార్. ఇదైతే చాలా బాగుంది. సార్ ఇప్పుడు మొక్కజొన్న కూడా వేసారా సార్? ఇప్పుడు మొక్కజొన్నకి ఇప్పుడు మీరు నమ్మకం కొడతారా సార్ ఇప్పుడు?
2 ఎకరాలు వేసిన. వాడతాం.
Okay, super sir. చూడండి, రైతుకి రిజల్ట్ అనిపించింది కాబట్టి మళ్ళీ కాన్ఫిడెంట్ లెవెల్ పెరిగిందండి, మళ్ళీ వాడాలని.
ఇప్పుడు వ్యవసాయం కూడా వాడతారంట మన వరి గ్రాన్యువల్స్కి, వరి చేనుకి.
Okay, super sir, thank you, thank you అండి. అందరు తెలుసుకోండి, తెలుసుకొని వాడండి సార్, తప్పేం లేదు. సో మంచి రిజల్ట్ ఉందండి కాబట్టి అందరికి మంచి జరగాలనే ఉద్దేశంతోనే మేము జనాలోకి వస్తున్నామండి. Thank you sir, thank you so much sir. Okay.